అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటంటే, ఇప్పుడు మనకు తోచని విషయాలు ఉంటాయి కొన్ని, మనకు తెలియని విషయాలు ఉంటాయి కొన్ని, మనకు తోసన ఆలోచన అంటే మంచి ఆలోచన ఏదన్నా మనకి ధైర్యం కావాలి, లేకపోతే ఒక హాస్పిటల్కి ఎక్కడికన్నా వెళ్ళాలి, లేకపోతే ఏదో ఒకటి చెయ్యాలి, ఏదన్నా చెయ్యాలన్నా అనుకున్నాం అనుకోండి, మనకన్నా తెలివైన వాళ్ళు, మనకైనా గడుసైన వాళ్ళు, కొన్ని పనులు చేసి ఆరితేరి ఉన్న వాళ్ళు కొంతమంది పెద్దోళ్ళు ఉంటారండి. ఆ పెద్దోళ్ళు సలహా తీసుకోవటంలో తప్పు లేదు, తీసుకోవాలి కూడా. పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయ పెట్టుకోమనేవారు. ఎందుకంటే పెద్దోళ్ళ మాట ఎప్పుడూ కూడా మంచే జరుగుద్ది తప్ప చెడు జరగదు. చెడు వైపు చూడరు వాళ్ళు. వాళ్ళ అనుభవాలు, వాళ్ళు అనుభవించిన జీవితాలు ఒక పాఠంగా మిగులుతుంది. అందుకని ఇది ఇది ఇలా ఉండాలి, ఈ విషయంలో ఇలా ఉండాలి, హాస్పిటల్ అనుకోండి ఇలా వెళ్ళాలి, లేకపోతే ఈ తిండి ఇది ఇలా తినాలి, మీరు ఈ రకంగా ఉండాలి, ఇంట్లో పూజ ఈ రకంగా చేసుకోవాలి, ఇలాంటివన్నీ పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు. మనకి కొన్ని తొయ్యవండి, మనం కంగారులో ఏదో ఒక నిర్ణయం తీసుకుని రాంగ్ అయిపోతూ ఉంటాం. ఆ రాంగ్ నిర్ణయంలోనూ పక్కోళ్ళ సలహా కూడా అందుకే తీసుకోవాలి, పెద్దోళ్ళ సలహా. పెద్దోళ్ళు ఎప్పుడు మన మంచి కోరే కదా చెప్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, మనకి ఏమన్నా పక్కన ఉన్న మన పెద్దోళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. అప్పుడు అత్తగారులను, మామగారులను, పెద్ద మామగారులు, చిన్న మామగారులు, అమ్మమ్మలో, నానమ్మలో ఎవరో వరుస అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ మాట కూడా తీసుకోవాలి మనం, తీసుకోకుండా ఉండకూడదండి. తీసుకోవడం వల్ల మేలు జరుగుతుంది. మనకు తొయ్యిన ఆలోచన ఆ కంగారులో మనం తీసుకునే రాంగ్ ఆలోచన కన్నా ఆ పెద్దోళ్ళు చెప్పే ఆలోచన ఒక మంచి చేస్తుంది మనకి. అందుకని ఎప్పుడూ కూడా కంగారు కంగారు నిర్ణయాలు తీసేసుకుని, కంగారు పనులు చేసేసుకుని అవస్థ పడిపోయే కన్నా మంచి ఆలోచన, అలాంటి వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు ఆలోచన తీసుకుని మేలు జరిగేలా చూసుకోవటం చాలా మంచిది. అలాగే పిల్లల విషయంలో, పిల్లలు కొంచెం కంగారు కంగారు మాటలు, కొంచెం ఎక్స్ట్రా అనవసరమైన మాటలు, ఎకిలి నవ్వులు అవి చేస్తూ ఉంటారు. అప్పుడు పెద్దోళ్ళు ఏమంటారు, ఏంటో ఎకిలి నవ్వు అంటారు. వాళ్ళు ఉంటే, పెద్దోళ్ళు ఇంట్లో ఉంటే అండి, ఏంటా నవ్వు, నవ్వు నాలుగిందాలు చేటు, అలా నవ్వకో, అలా అనకో అనేసి పెద్దోళ్ళు అదుపు చేస్తూ ఉంటారు. అది ఎంత మంచిదండి. ఇంకొకసారి అనరు, వీళ్ళు తిడతారు అనేసి జడిసి ఆగిపోతారు. అదే మనం చూసి చూడనట్టు వదిలేసామనుకోండి, వాళ్ళు ఇంకోసారి కూడా అలాగే చేస్తారు. దానివల్ల అవతల దారిలో వెళ్ళేవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మన ఎకిలి నవ్వు వల్ల వాళ్ళని చూసి నవ్వుతున్నాం అనుకోవచ్చు. ఒకరోజు నేను గుమ్మలో కూర్చుని ఉన్నాను. మా మనవడు ఏదో అంటున్నాడు, ఏదో అంటుంటే నేను ఆడిని ఏదో అని నవ్వుకుంటున్నాం, మేము నేను మా కోళ్ళు ఇంకెవరో మా దగ్గర ఉన్నారు. దారంటే ఒక ఆవిడ వెళ్తుంది, ఆవిడ అసలు మాకు పరిచయం కూడా లేదు, అప్పుడు వెళ్తూ ఉంటుంది వస్తూ ఉంటుంది. ఆవిడ ఏముంది, ఏంటంటే నన్ను చూసి నవ్వుతున్నారు అంది. ఇక పక్కన నలుగురు ఉన్నారు కనుక సరిపోయింది. అప్పుడు వాళ్ళు అన్నారు, ఇదేంటి భలే ఉందా, పిల్లోడు ఏదో అన్నాడని మేము అందరం నవ్వుకున్నామండి, అసలు మీ గురించి మాకు ఆలోచన కూడా లేదండి, అలా మీరు ఎందుకు అనుకున్నారని అడిగితే తర్వాత వచ్చి సారీ చెప్పింది. ఎందుకు, అది తప్పే కదండి, ఆవిడని చూసి మనం నవ్వుతామా?